హాయ్ ఫ్రెండ్స్, ఈ సారీస్ అన్నీ కూడా మన డైలీ కస్టమర్వే. మన దగ్గర ఆది బ్లౌజ్ అనేది ఫస్ట్ కుట్టిందే ఇచ్చారని చెప్పాను కదా చాలాసార్లు. అది ఇంకా పంపించేద్దాం సారీస్ అయిపోయినాయి అనుకునేసరికి మళ్ళీ ఇన్ని సారీస్ పంపించారు. ఈ బ్యాక్ సైడ్ డిజైన్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, అలానే ఫ్రంట్ వచ్చేసి ఇలా హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలి, కటింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. నేనైతే మన డైలీ కస్టమర్స్ ఎప్పుడు కూడా పేపర్ కట్ చేసి పెట్టుకుంటాను, అందుకే ఇన్ని సారీస్ ఇచ్చినా కూడా ఈజీగా స్టిచ్ చేయగలుగుతాను. ఈ కస్టమర్కి అయితే బాగా సెట్ అయిందని చెప్పి ఇదే ఆది బ్లౌజ్ ఇంక మన దగ్గరే ఉంచేశారు. చూడండి, ఈ సారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి జుమ్మిచ్చు క్లాత్, క్లాత్ క్వాలిటీ చాలా బాగుంది. కిందనంతా కూడా చూడండి బీడ్స్ తోటి చిన్నగా మనకి కట్ వర్క్ డిజైన్ వచ్చింది థ్రెడ్ తోటి. అక్కడక్కడ కూడా మొత్తం ఫ్లవర్స్ వచ్చినాయి ఇలా కలర్ కాంబినేషన్లో. చాలా బాగుంది saree అయితే. దీని బ్లౌజ్ కూడా బాగా వచ్చింది చూడండి. ఇలా రావడం వల్ల మనకి ఫ్లోరల్ డిజైన్ కింద వచ్చింది కదా, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. లుక్ అయితే క్లాస్గా ఉంటుంది saree. ఇంకొక saree వచ్చేసి ఇదే. ఇది కూడా రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. పైన అంతా కూడా ఇలాగా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చింది. ఇది కొంచెం క్లాత్ క్వాలిటీ తక్కువగానే ఉంది. పళ్ళు పట్టు అయితే ఇలా వచ్చింది చూడండి, చాలా బాగుంది. కాంబినేషన్ బాగా నచ్చింది. బ్లౌజ్ పీస్ కూడా బాగా ఇచ్చాడు, గ్రీన్గా ఇచ్చి మనకి బార్డర్ హ్యాండ్స్కి వచ్చింది. ఇవన్నీ కూడా సేమ్ క్వాలిటీయే, సేమ్ క్లాత్. చూసారు కదా, ఇలా వచ్చింది డిజైన్ అయితే. కిందన బార్డర్ సేమ్ ఎలానే వచ్చింది. అయితే డబల్ షేడ్ రావడం వల్ల లుక్ బాగుంది. ఇది ఇది కట్టుకుంటే లుక్ చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు, డిజైన్ అనేది ఇలా వచ్చింది. ఇవన్నీ కూడా స్టిచ్చెస్ ఇవ్వాలండి. పేపర్ కటింగ్ ఉంది కాబట్టి నాకు ఈజీగానే ఉంటుంది పని అయితే. ఈ saree అయితే ఇంకా బాగుంది, ఎందుకంటే మనకి ఈ బార్డర్ అనేది హైలైట్ అయింది పింక్, దానిపైన పికాక్స్ అలానే ఎలిఫెంట్ డిజైన్తో ఇలా వచ్చేసింది. పైన చిన్న బార్డర్ వచ్చింది. బ్లౌజ్ పీస్ అయితే పింక్ వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా బాగా ఇచ్చాడు. మనకి అన్ని కూడా రౌండ్ నెక్ పెట్టేసి పైపింగ్ చేయమంటారు. హ్యాండ్కి అయితే పఫ్ హ్యాండ్ పెట్టాలి. మీకు ఈ సారీస్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.